మీ జీవితంలో జరగాల్సిన నష్టమంతా జరిగిపోయి ఉండొచ్చు, రావాల్సిన కష్టమంతా వచ్చి ఉండొచ్చు. It is never too late to turn to God. దేవుని వైపుకు తిరగడానికి ఇంకా ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, ఆలస్యం అయిపోయింది, ఇప్పుడు ప్రభు వైపు తిరిగినా నా పరిస్థితులు బాగుపడతాయా అని ఎవ్వరు కూడా అనుకోవాల్సిన వీలు లేదు. చాలాసార్లు మనం దేవుని సన్నిధికి రావడానికి, ప్రార్థన చేయడానికి, దేవునికి తిరిగి సన్నిహితంగా రావడానికి ఎందుకు ఆలస్యం చేస్తూ ఉంటామంటే, కొన్నిసార్లు అపవాది వాయిదాలు మనస్తత్వం మనలో పెడతాడు. Not now, tomorrow, next week, next year, later, ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే అని కొన్నిసార్లు వాయిదాలు వేస్తూ ఉంటాం. మరి ఒక ఆలోచన విధానము దేవునికి దగ్గరగా రాకుండా మనల్ని ఆపేది ఏంటంటే, ఇంకింత నష్టపోయాక ఇంకేం బాగుపడతానులే, ఇంకింత కష్టం వచ్చాక ఇంక నా జీవితంలో మళ్ళీ ఏ ఆనందమో వస్తుందిలే, ఇంకింత లోతుకి నా జీవితం వెళ్ళిపోయిన తర్వాత ఇంకేమి తేల్తానులే పైకి, ఇంత దేవునికి దూరం అయ్యాక ఇంకిప్పుడు ఏమి దగ్గర అవుదాంలే అని కొన్నిసార్లు మన జీవితంలో ఏదో ఒక కారణాన్ని మనం మనసులో పెట్టుకొని దేవుని వైపుకు తిరగకుండా, దేవునికి మనఃపూర్వకంగా మనల్ని అప్పగించుకోకుండా, some thought or something will you know keep us from coming close to God. ఏదో ఒక మనిషో, ఏదో ఒక వ్యక్తో, ఏదో ఒక పరిస్థితో, ఏదో ఒక ఆలోచన విధానమో మనం దేవునికి దగ్గరగా రాకుండా ఆపుతూ ఉంటుంది. అయితే వాక్యంలో దేవుడు ప్రవక్త అయిన యోవేలు ద్వారా మాట్లాడుతూ, ఇప్పుడైనా it is not too late, దేవుని వద్దకు రావడానికి ఎప్పుడు ఆలస్యం అయిపోయింది అని భావించడానికి వీల్లేదు. అయినా ఆలస్యం అయింది, ఇక ఆలస్యం చేయకుండా ప్రభు వైపుకు తిరిగితే ఇప్పుడైనా. ఇక్కడ కొన్ని ప్రాముఖ్యమైన మాటలు ఉన్నాయి. పన్నెండవ వచనంలో మీరు ఉపవాసము ఉండి, the Bible talks about fasting. Bible గ్రంథంలో ఉపవాసాన్ని గూర్చిన మాటలు వ్రాయబడ్డాయి. ఉపవాసము, ఉపవాసం యొక్క ప్రాముఖ్యత ఏంటి అని మనం ఆలోచన చేయగలిగితే, ఉపవాసం ఉన్నప్పుడు, ఉపవాసం లేనప్పుడు మన శరీరానికి ఏది కావాలో అది మనం తింటూ, మన శరీరానికి అవసరమైన ఫుడ్, ఆహారం ద్వారా ఫిజికల్ నరిష్మెంట్ ఇస్తూ, యూజువల్గా శరీరానికి టైం టు టైం ఆహారం పెడతా ఉన్నప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. బాడీ ఒక మాటలో చెప్పాలంటే కొంచెం కంఫర్టబుల్గానే మనం ఉంటా ఉంటాం. కానీ ఉపవాసం ఉన్నప్పుడు శరీరంలో, కడుపులో లేదంటే దేహంలో కొంచెం బలహీనతగా అనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఆహారం వైపే మన మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. ఉపవాసం ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది, ఫుడ్ నాకు ఇంత ఇంపార్టెంటా, ఫుడ్ నాకు ఇంత అవసరమా, ఫుడ్ మీద నాకు ఇంత డిపెండెన్స్ ఉందా అని కొన్నిసార్లు ఎప్పుడు తెలుస్తుంది అంటే, ఎప్పుడైతే మనం ఉపవాసం ఉంటామో అప్పుడు మనకు అర్థమవుతా ఉంటుంది. అయితే ఆహారం మీద ధ్యాస కన్నా ఆత్మీయమైన ఆహారం మీద, ఆత్మ సంబంధమైన బలము మీద మనం ధ్యాస పెట్టి, fasting is feasting to the soul అంటారు. ఉపవాసం అనేది శరీరాన్ని, ఒకవేళ శారీరకమైన ఆహారాన్ని దూరం చేసుకోవడం అయితే, ఉపవాస ప్రార్థన ద్వారా మన ఆత్మకు ఒక ఆత్మీయమైన విందు లభిస్తుంది. దేవునికి దగ్గరగా మనం చేరగలం. వంట చేసుకోవడానికి వెచ్చించే సమయము, భోజనం ప్లేట్లో పెట్టుకోవడానికి, తినడానికి, ఆ తర్వాత వాటి కొరకు వెచ్చించే సమయం అంతటిని కూడా when we focus on God, దేవుని పైకి మన ధ్యాసను మనం పెట్టి దేవునితో ఆ సమయం కూడా మనం గడిపి, ఇక ఆహారము నాకు ఏది ముఖ్యం కాదయ్యా, నీతో సమయం గడపడమే నాకు ప్రాముఖ్యమైన అని ఉపవాస ప్రార్థనలో ప్రభు వైపు తిరిగినప్పుడు ఆ ఆత్మీయ జీవితంలో ఖచ్చితంగా we will see a breakthrough. ఒక గొప్ప కార్యాన్ని, గొప్ప విడుదలను మనం చూడగలము. దేవుని వాక్యంలో ఉపవాసాన్ని గూర్చిన మాటలు మనం గమనిస్తాము. వాటిలో ఒక ప్రాముఖ్యమైన లేఖన భాగం ఇది. మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. This verse talks about true repentance. నిజమైన పశ్చాత్తాపాన్ని గూర్చి వ్రాయబడిన ఒక లేఖన భాగము ఇది. దేవుని ప్రజలలో ఉండవలసిన ఒక ప్రాముఖ్యమైన అనుభవం. This is a mandatory experience for every believer. ప్రతి విశ్వాసి ఖచ్చితంగా కలిగి ఉండవలసిన ఆత్మ సంబంధమైన అనుభవం ఏంటి? దేవునికి దగ్గరగా రావాలంటే, రక్షణ పొందాలంటే, దేవుని మెప్పించాలంటే, దేవుని ఘనపరుస్తూ మనం ముందుకు సాగాలంటే ఖచ్చితంగా మనలో ఉండవలసిన ఒక ప్రాముఖ్యమైన ఆత్మ సంబంధమైన అనుభవము ట్రూ అండ్ డీప్ రిపెంటెన్స్, నిజమైన లోతైన పశ్చాత్తాపము. లోతైన పశ్చాత్తాపంలో రెండు విషయాలు ఉంటాయి. ఒకటి, there will be emotion and there will also be action. Only emotion ఉండి, ఓన్లీ భావోద్వేగాలుండి, ఓన్లీ మరి ఏడుపు కన్నీరుండి మార్పు లేకపోతే అది నిజమైన పశ్చాత్తాపం ఎన్నడూ కూడా కాదు. దైవజనుడైన స్పర్జన్ భక్తుడు, స్పర్జన్ భక్తుడు మరి దేవుని వాక్యాన్ని చాలా లోతుగా విశ్లేషించిన దైవజనులు. ఆయన రాసిన పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. ఆయనను ఒక మాటలో చెప్పాలంటే వాకింగ్ బైబిల్ అని కూడా పిలుస్తూ ఉండేవారు. ఎందుకంటే దేవుని లేఖన భాగంలో అంత క్షుణ్ణంగా పరిశీలించిన దైవజనుడు. ఈ స్పర్జన్ అనే దైవజనుని వద్దకు ఒకసారి ఒక స్త్రీ వచ్చి బిగ్ చాలా గట్టి గట్టిగా ఏడుస్తూ ఉందంట. దైవజనుడు ఆమెను చూడగానే ఈమె చాలా లోతైన పశ్చాత్తాపంలో ఉన్నట్లుంది అని ఆమెను కొన్ని ప్రశ్నలు వేయడం ప్రారంభించారు. ఇంతగా నువ్వు ఏడుస్తున్నావు కదమ్మా, ఇంతగా నువ్వు దుఃఖపడుతున్నావు కదా, నీవు దేవుని ఆజ్ఞలలో ఏ ఆజ్ఞను నువ్వు బ్రేక్ చేశావు, ఏ ఆజ్ఞను ధిక్కరించావని మొదటి ఆజ్ఞ నుండి ప్రారంభించారంట. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అనే ఆజ్ఞను నువ్వేమన్నా బ్రేక్ చేసావంటే, లేదండి, ఆజ్ఞను నేను చక్కగా పాటిస్తున్నాను. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపమునైనా విగ్రహమునైనా నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, పూజింపకూడదు. ఆజ్ఞను బ్రేక్ చేసామా? లేదండి, ఆజ్ఞను కూడా నేను పాటిస్తాను. అలా దైవజనుడు పది ఆజ్ఞలు ఒకదాని తర్వాత ఒకటి చెప్పుకుంటూ ఈ ఆజ్ఞను బ్రేక్ చేసావా, ఈ ఆజ్ఞను విస్మరించావా అని అడుగుతాడు. అన్ని ఆజ్ఞలు పాటించానండి, నేను ఏ ఆజ్ఞను కూడా ధిక్కరించలేదు, దేవుని మాటలు అన్నీ నెరవేర్చాను అని ఆమె చెప్తూ ఉంటే అప్పుడు దైవజనునికి అర్థమైంది, ఈమెలో కనపడుతున్నది కేవలము ఇమోషన్ మాత్రమే, కానీ ఆమెలో ట్రూ రిపెంటెన్స్ లేదు, నిజమైన పశ్చాత్తాపము లేదు. నిజమైన పశ్చాత్తాపము అంటే ఏంటంటే ఖచ్చితంగా మన భావోద్వేగము ద్వారా, ఒక మరి కన్నీటి అనుభవం ద్వారా దేవుని వైపుకు తిరుగుతున్నాము అని సూచించడం మాత్రమే కాదు, కానీ హృదయంలో కూడా నిజంగా లోతైన పశ్చాత్తాపము, that realisation, నేను దేవుని బాధించాను, నేను దేవుని గాయపరిచాను, నేను దేవుని నొప్పించాను అని నిజంగా మన హృదయంలో ఆ లోతైన అనుభవాన్ని మనం కలిగి కేవలం బాధపడి వదిలిపెట్టడం కాదు, కానీ మీరు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. యాక్షన్ ఏంటంటే, ఇందాక ఇమోషన్ ప్లస్ యాక్షన్ అన్నాను కదా, ఇమోషన్ ఏమో కన్నీరు విడుచుచు దుఃఖించుచు, నిజంగా వేదన పడి నిజంగా కన్నీటితో దేవుని వైపుకు తిరగడము, కన్నీరు కార్చడం మొదటి విషయం అయితే, రెండో విషయం ఏంటంటే మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. హోల్ హార్టెడ్గా దేవుని వైపుకు మనం తిరిగితే మనల్ని మళ్ళీ వెనక్కి తిప్పగలిగిన వారు ఎవరు ఉండరండి. ఒకవేళ తల్లి కొరకో, తండ్రి కొరకో, స్నేహితుల బలవంతం మీద, ఒకవేళ తాత్కాలికమైన ప్రయోజనాల కొరకు ఒకవేళ మనం దేవుని వైపుకు తిరిగితే కొద్ది కాలం తర్వాత చాలా సింపుల్గా మనం డిస్ట్రాక్ట్ అయిపోతాము, దృష్టి మరలిపోవడం చాలా చాలా సులభం. కానీ మనఃపూర్వకంగా, ఇష్టపూర్వకంగా, యథార్థంగా, లోతుగా మన హృదయంలో ఆ పశ్చాత్తాపం వచ్చి దేవుని వైపుకు మనం తిరిగితే అంత ఈజీగా దేవుని విడిచిపెట్టి వెళ్ళడము అసాధ్యము. అందుకే దేవాది దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే, మీరు మనఃపూర్వకంగా నా వైపుకు తిరగండి, మీరు మనఃపూర్వకంగా నా వద్దకు రండి, తిరిగి నా వద్దకు రండి. Turn to me with all your heart. ఈ రోజుల్లో there's too much of distraction, చాలా ఎక్కువ డిస్ట్రాక్షన్స్ ఉంటా ఉన్నాయండి. ఏ పని చేసినా పూర్తిగా చేయలేం కదండి. పూర్తిగా ఏది వంట చేస్తూ ఉంటుంది తల్లి, ఆ ప్రక్కన ఇంకేదో పని చేస్తూ ఉంటుంది కదా. ఒక ప్రక్క వాషింగ్ మెషిన్ వేసి, ఒక ప్రక్క వంట చేస్తూ, మధ్యలో స్టవ్ సిమ్లో పెట్టేసి, రూమ్ అలా తుడిచేసి, ఆ తర్వాత పిల్లలకి అలా క్యారేజ్ పెట్టేసి ఎన్ని పనులు చేస్తూ ఉంటామండి. We do lot of multitasking. పురుషులు కూడా అంతే కదా, కొన్నిసార్లు ఆఫీస్లో ఒక ప్రక్క పని చేస్తూ, ప్రక్కన ఒక ప్రక్క కప్పులో టీ పెట్టుకొని టీ సిప్ చేస్తూ, ఆ ప్రక్క మధ్యలో ఫ్రెండ్ ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుతూ, ఓ ప్రక్క బాస్ని గమనించుకుంటూ చూస్తున్నారా లేదా అని We do lot of mul multitasking. ఒకేసారి మూడు పనులు, నాలుగు పనులు, ఐదు పనులు. కానీ దేవుని విషయాలకు వచ్చేసరికి, when it comes to prayer, ప్రార్థన దగ్గరకు వచ్చేసరికి మల్టీ టాస్కింగ్ చేయడానికి వీలే. దేవుని ముందు మోకాళ్ళు వేసి మన నోటికి వచ్చినా, లేకపోతే బై హార్ట్ చేసిన పరలోక ప్రార్థన, లేకపోతే ఇంకేదో ప్రార్థన నోటితో వల్లిస్తూ మనసులో రకరకాల ఆలోచనలు, మోకాళ్ళ నుంచి లేచిన తర్వాత నెక్స్ట్ ఏం పనులు చేయాలి అనే ప్లానింగ్లు ప్రార్థనా జీవితంలో, మోకాళ్ళ ప్రార్థనలో మనకు ఉండడానికి వీలు లేదు. అట్ the same time దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు కూడా ఇంకెవరెవరో మనకి గుర్తొచ్చేయడం కదండి. కొన్ని కొన్నిసార్లు వాక్యం చదువుతూ ఉంటే ఇంకెవరో గుర్తొస్తూ ఉంటారు, ఇంకెవరి పాపాలో మనకి గుర్తొచ్చేస్తూ ఉంటాయి. నిజంగా ఈ వాక్యాన్ని బట్టి అయితే ఫలానా వారు తప్పకుండా దేవుని దృష్టిలో తప్పిదస్తులేనండి. మన కంట్లో ఉన్న దూలాన్ని మనం చూడకుండా ఎదుటి వాని కంటిలో ఉన్న నలుసు చాలా బాగా గమనిస్తూ ఉంటాం కదండి. We know a lot about others' weaknesses rather than our own weaknesses. ఇక్కడ ఉన్న నేను కూడా కలుపుకొని చెప్తున్నాను, ఎందుకంటే దేవుని సేవకులంగా ఇక్కడ ఏది ప్రకటించినా దేవుని వాక్యం రెండంచులు గల ఖడ్గం. మొదట మమ్మల్ని కోస్తుంది, తర్వాత మిమ్మల్ని కోస్తుంది కదండి. చాలాసార్లు మనకి ఎదుటి వారిలో పొరపాట్లు మనకి బాగా తెలుసు, మనలో పొరపాట్లు చాలాసార్లు మనకి అర్థం కావు. ఎదుటి వారు ఏ ఆజ్ఞలు గైకొనట్లేదు, ఏ విషయంలో తప్పిపోతున్నారు, ఎక్కడ వారు ల్యాకింగ్, ఇంకా ఎక్కడ వారు ఎదగాలి, అవన్నీ మనల్ని అడిగితే అద్భుతంగా ఒక రిపోర్టు ప్రెజెంటేషన్ కూడా ఇచ్చేస్తాం అవసరమైతే. కానీ మన సంగతి ఏంటి అని ఆలోచించుకుంటే దాని విషయంలో మనకు అంతగా అవగాహన ఉండదు. కానీ దేవుని విషయంలో ఆయన వైపుకు తిరిగినప్పుడు, ఆయనను ప్రేమించేటప్పుడు, ఆయనను ఆరాధించేటప్పుడు, ఆయనను సేవించేటప్పుడు మనఃపూర్వకముగా చేయాలి. విత్ ఆల్ your heart అనే మాట దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. పదమూడవ వచనంలో మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గల వాడు. ఇప్పుడు దేవుని వైపు మనఃపూర్వకంగా తిరిగేటప్పుడు ఒక ఆలోచనతో తిరగాలంట. ఏ ఆలోచనతో తిరగాలంటే, remember that our God is a God of mercy, our God is a God of compassion. ఆయన వైపుకు నేను మనఃపూర్వకంగా తిరిగితే I will receive nothing but acceptance from God. దేవుని వద్ద నుండి అంగీకారము తప్ప తిరస్కారము నాకు రాదు అనే ధైర్యంతో ఆయన కృపాసనం యొద్దకు మనం చేరగలం. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు పిల్లలు తల్లిదండ్రుల మాటను ధిక్కరించినప్పుడు కొంతమంది తల్లిదండ్రులు విసిగి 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 ఫైనల్గా అంటారు, ఇంకా మళ్ళీ ఎప్పుడు నీ ముఖం మాకు చూపించకు. అలాంటి వారు తిరిగి ఒకవేళ ఇంటికి రావాలనిపించినా వారి మనసులో ఒక ఆలోచన ఉంటుంది, ఏమేం ఏమనంటే మళ్ళీ తల్లిదండ్రులు అంగీకరిస్తారో లేదో, మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారో లేదో. కానీ మన ఆత్మీయ జీవితంలో దేవుని గాయపరిచి, దేవుని బాధించి, మన అపరాధముల వలన పాపముల వలన దేవునికి దూరమైన తర్వాత ఆయన వైపుకు మనఃపూర్వకంగా తిరిగేటప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే మన దేవుడు కరుణా వాత్సల్యములు గలవాడు. పదమూడవ వచనంలో శాంతమూర్తి, అత్యంత కృప కలిగిన వాడు. He is a God who is rich in grace. అత్యంత కృప కలిగిన దేవుడు, శాంతమూర్తి, తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపపడును గనుక. కానీ దేవుని వద్దకు ట్రూ రిపెంటెన్స్తో వచ్చినప్పుడు ఒక అనుభవం ఖచ్చితంగా ఉండాలంట. ఇందాక పన్నెండవ వచనంలో చూసాము, మనఃపూర్వకంగా దేవుని వైపుకు తిరగాలి, ఉపవాసం ఉండి కన్నీరు విడుస్తూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఇక్కడ మనం చూస్తే పదమూడవ వచనం ఆఖరు భాగంలో, గనుక మీ వస్త్రములు కాక మీ హృదయములు. హృదయం చింపడం అంటే అర్థం ఏంటండి? నిజంగా లోతుగా హృదయంలో నొచ్చుకోవడం, లోతుగా హృదయంలో నొచ్చుకోవడం. Lord, I know how much my sin has hurt you. నా పాపం నిన్నెంత బాధించిందో నేను అది గ్రహించుకుంటున్నానయ్యా. లోతుగా నేను బాధపడుతున్నా నేను చేసిన పాపానికి. చాలాసార్లు ఎదుటివారు మనల్ని నొప్పించినవి చాలా డీప్గా తీసుకుంటాం. మనం ఎదుటివారిని నొప్పించింది లైట్గా తీసుకుంటాం. నేను ఇంతే కదా అన్న దానికి అంత బాధపడిపోయారా అంటాం కదండి. కానీ ఎదుటివారు ఇంతే అన్నా ఇంత బాధపడిపోతాం. అర్థమవుతుందండి? మన స్వభావం, మన నైజం ఏంటంటే, ఎదుటివారు చిన్న నొప్పించేది ఏదైనా చేస్తే దాన్ని చాలా డీప్గా తీసుకొని లోతుగా బాధపడ బాధపడతాం. మనము ఎదుటివారి ఎడల ఏదన్నా తప్పిదం చేస్తే అది మీడియం సైజో పెద్ద సైజో వాటెవర్, వాళ్ళు ఒకవేళ మేము బాధపడ్డామండి అంటే చిన్నది కదండి దానికి అంత బాధపడ్డారేంటి అని కొన్నిసార్లు దాన్ని చాలా లైట్గా తేల్చేస్తూ ఉంటాం. కానీ దేవుని వద్దకు వచ్చినప్పుడు, when we consider our past sinful life, రక్షణ పొందిన తర్వాత కూడా మన అపనమ్మకత్వము, మన బలహీనతలు లోకం వైపు శరీరం లాగుతూ ఉన్నప్పుడు, దేవుని విడిచి ఒకవేళ లోకంలో తిరిగిన అనుభవాలు ఉంటే వాటిని గూర్చి హృదయాలు చింపుకొని, Lord, I know how much my sin has hurt you, నా పాపం నిన్నెంత బాధించిందో నాకు. ఎక్కువ మనం ఎవరైనా ప్రేమిస్తే వారి విషయంలో చి వారు మన విషయంలో చిన్న తప్పు చేసిన ఎక్కువ బాధ అవుతుంది, అవునా కదా? ఎక్కువ ప్రేమిస్తే, if we truly care and love someone deeply, వాళ్ళు చేసే చిన్న విషయానికి కూడా చాలా బాధ. ఇప్పుడు దేవుని విషయంలో కూడా అంతే కదా. దేవుడు లోకమును ఎంతో తను ఏమి దేవుడు ఏది కూడా మనకి ఇవ్వకుండా దాచుకోకుండా సమస్తాన్ని మన కొరకు ధారపోసి ఇంతగా మనల్ని ప్రేమిస్తే, మనం చేసే పాపాలు దేవుణ్ణి ఖచ్చితంగా చాలా లోతుగానే బాధిస్తాయి, చాలా లోతుగానే ఆయన గాయాలు మనము రేపుతూ ఉంటాము. కనుక దేవుని వద్దకు మనఃపూర్వకంగా తిరిగి వచ్చినప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, మీ హృదయాలు చింపుకొని ఆయన తట్టు తిరగండి. దైవజనుడు ఇక్కడ ఒక అద్భుతమైన మాదిరికరమైన ప్రార్థన చేశాడండి. దేవుని వాక్యంలో చాలా ప్రార్థనలు మనం చూస్తాం.
చాలా అద్భుతమైన ప్రార్థనలు అవి. ఎగ్జాక్ట్గా మనం అవే వర్డ్స్ రిపీట్ చేయాలని కాదు, కానీ those prayers are definitely model prayers and exemplary prayers for us. అవి ఖచ్చితంగా మనం కూడా చేయడానికి, అనుసరించడానికి మాదిరికరమైన ప్రార్థనలే. దైవజనుడైన యోవేలు దేవుని ప్రజలు దేవుని తట్టు తిరగడానికి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి ఒక అద్భుతమైన మాదిరికరమైన ప్రార్థన ఇక్కడ చేశారు. చూడండి, పదిహేడో వచనం, యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీఠమునకును మధ్య నిలువబడి కన్నీరు కార్చుచు, యెహోవా నీ జనుల ఎడల జాలి చేసుకొని, దేవా అని పిలుస్తూ ఏమని చేస్తున్నారంటే ప్రార్థన, నీ జనుల ఎడల. మేమెవరమయ్యా? నీ జనులమే, నీ పిల్లలమే కదయ్యా. చూడండి, ఆ పదము చాలా ప్రత్యేకమైన, దేవా నన్ను జ్ఞాపకం చేసుకో అని చేయడం, that's one thing. దేవా నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో అని చేయడం ఒక రకమైన ప్రార్థన అయితే, మేము నీ బిడ్డలం కదా ప్రభువా, నువ్వు మాకు సహాయము. అర్థమవుతుందండి? That reminds God of his connection with us. దేవా మేము నీ వారమే, మేము దుస్థితిలో ఉన్నాం, మేము నీకు దూరము అయిపోయాం, మేము నిన్ను బాధించాం, మేము మీకు ఆయాసంగా ప్రవర్తించాం. అయితే at the end of the day we are your children, మేము నీ జనులమే. ఆ వారు చేసిన ప్రార్థన చూడండి, పదిహేడవ వచనం, యెహోవా నీ జనుల ఎడల జాలి చేసుకొని అన్యజనులు వారి మీద ప్రభుత్వము చేయనట్లు వారిని అవమానమునకు అప్పగింపకుము, లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమాయనందురు కదా అని వేడుకొన వలెను. అన్యజనులు నీ ప్రజలను చూసి నీ నామాన్ని అవమానకరంగా మాట్లాడతారయ్యా. మా ఆశ ఏంటంటే మా ద్వారా మేము నీ జనులం కాబట్టి నీ జనుల ద్వారా నీకు మహిమ రావాలి. ఇక్కడున్న ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ ఈ రకంగా ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా ఆ ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలిస్తుంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మేము నీ జనులమయ్యా, మేము నీ బిడ్డలమయ్యా, మేము నీ పిల్లలమయ్యా, మేము నీ స్వకీయ సంపాద్యమయ్యా, మేము నీ రక్తము చేత కొనబడిన ప్రజలమయ్యా. మమ్ములను చూసి అన్యజనులు, మమ్మల్ని చూసి నిన్నెరుగని వారు నీ నామాన్ని అవమానపరిచే స్థితిలో మా జీవితము ఉండద్దయ్యా. Why? Because our aim is your glory. ఎందుకంటే మా ధ్యేయము, మా గురి, మా గమ్యం ఏంటంటే నీ మహిమ మేము చూడాలి, నీ నామము మహిమపరచబడాలి. పరలోక ప్రార్థన యేసుక్రీస్తు ప్రభువారు నేర్పించిన ప్రార్థనలో కూడా మనం చూసినట్లయితే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరునుగాక. That is a very very deep prayer. అది చాలా లోతైన ప్రార్థన అండి. అది కంఠస్థం చేయడానికి చాలా సింపుల్గా ఉండొచ్చు, కానీ ప్రతి మాట చాలా లోతైన మాట. అందులో ఒక్క మాటను మాత్రం జ్ఞాపకం చేసి ముందుకు వెళ్ళిపోతాను. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక అంటే అర్థం ఏంటంటే, పరలోకంలో దేవుని చిత్తం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అంతే కదండి. పరలోకంలో దేవుని చిత్తానికి అడ్డు వేసే ధైర్యం కానీ పరిస్థితి కానీ ఏది భూమి మీద నా ఆశ ఏంటంటే, అయ్యా నీ చిత్తమే నెరవేరాలి. అందరి జీవితంలో కాదు, ముందు నా I want your will to prevail in my life, in my family, in my church, in my community. ముందు నేను ఎక్కడున్నానో నా జీవితంలో, నా కుటుంబంలో, నా సంఘంలో, మా సమాజంలో నీ చిత్తము నీ చిత్తము నా జీవితంలో నెరవేరడానికి I'm totally ready. నేను సంసిద్ధంగా ఉన్నా, నీ చిత్తానికి అప్పగించుకున్నా. నా కుటుంబంలో నీ చిత్తం నెరవేరడానికి కూడా నేను పరిపూర్ణంగా ఇష్టపడుతున్నాను. ఇతరుల జీవితంలో కూడా నీ చిత్తం నెరవేరడం నా ద్వారా ఒకవేళ ఏదన్నా ఉంటే దానికి కూడా నేను నా మటుకు నేను అదే ప్రార్థన చేసుకుంటానండి. ఎవరైనా నా దగ్గరకు వచ్చి పలానా విషయం అమ్మ ప్రార్థన చేయండి, పలానా విషయము మీ ద్వారా జరిగితే బాగుండని మాకుందంటే నేను ఒకటే చెప్తా, నా ద్వారా జరగడం నా భాగ్యం. ఎందుకంటే దేవుని చిత్తము నా ద్వారా జరగడం నాకు అంతకన్నా సంతోషం ఏది లేదు. అయితే ఒక మాట అయితే చెప్తాను, ఒకవేళ నా ద్వారా జరగడం దేవుని చిత్తం కాకపోతే ఎవరి ద్వారా అయినా సరే మీ విషయంలో దేవుని చిత్తం జరగాలని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తాను. ఎందుకంటే దేవుని బిడ్డలుగా మన అల్టిమేట్ గోల్ ఏంటంటే ఆయన చిత్తము నెరవేరును గాక. Amen. That should be the goal of every Christian. ప్రతి క్రైస్తవుని యొక్క ఆశ ప్రార్థన అదే ఉండాలి. నీ చిత్తము నా జీవితంలో నెరవేరడానికి నా హండ్రెడ్ పర్సెంట్ సహకారము, I will cooperate for your wills to be fulfilled in my life. ఇతరుల జీవితంలో కూడా ఒకవేళ నీ చిత్తం నెరవేరడానికి నా పాత్ర ఏదైనా ఉంటే నేను అది చేయడానికి, అర్థమైందండి? అంటే దేవుని చేతులుగా దేవుని కాళ్ళగా మనం ఉండడానికి ఇష్టపడడం. దేవుడు ఇతరుల జీవితాలలో నీ చేతులను ఉపయోగించుకోవాలనుకుంటే, ఇదిగో ప్రభా నా చేతులు, I'm ready to serve. ఒకవేళ ఇతరుల వద్దకు నువ్వు వెళ్ళి దేవుని కొరకు ఏదైనా కార్యం చేయాలి, I'm ready to walk and go. ఒకవేళ నన్ను మాట్లాడాలి, ఏదన్నా నేను మాట్లాడాలంటే నేను చేస్తానయ్యా. నెహెమ్యా భక్తుని జీవితాన్ని మనం ఆలోచన చేస్తే రాజుకు గిన్నందించే స్థితిలో, చాలా ఉన్నతమైన స్థితిలో, బాధ్యతాయుతమైన స్థితిలో నెహెమ్యా ఉన్నాడండి. కానీ నెహెమ్యా రాజు దగ్గర మాట్లాడి యెరూషలేము యొక్క ప్రాకారాలు కట్టడానికి కంకణం కట్టుకొని రాజుతో మాట్లాడి రాజు యొక్క పర్మిషన్ తీసుకొని తన దేవుని పని కొరకు కట్టుదము రండి అని పూనుకొని వెళ్ళాడు. దేవుని చిత్తము నెరవేరడానికి దైవజనుడైన నెహెమ్యా సంపూర్ణంగా సహకరించాడు. తన సహకారాన్ని సంపూర్ణంగా అందించినట్లుగా దేవుని లేఖనంలో మనము చూడగలము. మన అల్టిమేట్ గోల్ ఏంటి? What is the ultimate goal of every Christian? నీ నామము మహిమపరచబడాలయ్యా. ఇప్పుడు మేమున్న స్థితిలో ఇక్కడ యోవేలు గ్రంథం రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే పదిహేడవ వచనంలో అక్కడ దేవుని ప్రజలున్న దుస్థితిని బట్టి అన్యులందరూ చూసి వీరి దేవుడు ఏమైపోయాడు, వీరి దేవుడు వీరిని ఈ స్థితిలో విడిచిపెట్టేశాడు ఏంటని మాట్లాడుకుంటున్నారయ్యా. అది మాత్రము వద్దు. ఆ స్థితి మాత్రం ఎంత చక్కని ప్రార్థన అండి. చాలాసార్లు మన ప్రార్థన ఎలా ఉంటుందంటే, దేవా నాకు ఇది ఇచ్చే, అంతే, సింపుల్ కదండి. చాలా సింపుల్గా, చాలా డిమాండింగ్గా, చాలా కమాండింగ్గా కొన్నిసార్లు అలా ఉంటాయి మన ప్రార్థనలు. కానీ ఇక్కడ దైవజనుడు చేసిన ప్రార్థన, యాజకులు చేసిన ప్రార్థన, నీ జనుల ఎడల జాలి చేసుకో అయ్యా. ఎప్పుడైనా చేసామా అలా? నీ జాలి కావాలయ్యా, నీ దయ కావాలయ్యా, నీ కనికరము కావాలయ్యా, నీ కృప కావాలయ్యా. లేకపోతే ఏమున్నా ఇక్కడ ప్లేట్లో తీసి ఇక్కడ కూడా పెట్టలేం, మధ్యలోనే ఆగిపోద్ది చెయ్యి. అంతేనండి, అవునా కాదా? మన జీవితంలో ఒక్క మెతుకు నోట్లోకి వెళ్ళాలన్నా, ఒక్క క్షణం ఇలా నిలబడాలన్నా ఆయన కృప తప్ప ఇంకేమీ, ఆయన జాలి తప్ప ఇంకేమీ లేదు. ఆ రియలైజేషన్లో మనఃపూర్వకంగా ప్రభు వైపు తిరిగి లోతైన పశ్చాత్తాపంతో ఆయన కనికరము కొరకు, జాలి కొరకు అడిగితే ఆయన కరుణా వాత్సల్యములు గల దేవుడు, శాంతమూర్తి, అత్యంత కృపగల వాడు. He is a God full of mercy, grace and compassion. ఆయన ఖచ్చితంగా ప్రార్థన వింటారు. పద్దెనిమిదవ వచనం చూడండి. అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనెను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. వెంటనే జాలి చూపించాడంట. ఆయన ఆపే దేవుడు కాదండి. కొన్నిసార్లు ఒకవేళ ప్రభుత్వాలైనా ముందు ఇంత వేస్తాము, తర్వాత ఇంత వేస్తాం, ముందు ఇది రిలీజ్ చేస్తాం, తర్వాత ఇది రిలీజ్ చేస్తామని కొన్నిసార్లు వాళ్ళు ఆపి ఆపి రిలీజ్ చేస్తారేమో ఒకవేళ ఫండ్స్ కానీ ఏదైనా వాళ్ళు మేలు చేయాలంటే. కానీ దేవాది దేవుడు అలా కాదు. ఆయన జాలి చేసుకునే దేవుడు, ఆయన కార్యాలు జరిగించేవాడు. పంతొమ్మిదో వచనం, మరియు యెహోవా తన జనులకు ఉత్తరం ఇచ్చి చెప్పినదేమనగా, ఇకను అన్య జనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును తైలమును మీకు పంపించెదను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. శ్రమలో ఉన్న దేవుని ప్రజలు బానిసత్వంలో ఉన్న దేవుని ప్రజలు ఆయన వైపుకు హృదయపూర్వకంగా మళ్ళుకొని ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, మీరు తృప్తి నొందునంతగా నేను మేలు చేస్తాను. I will start working. నేను పని చేస్తాను, కార్యము జరిగిస్తాను. ఈ ఉదయకాల సమయంలో మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు. ఆయన సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో నిజంగా ఆ విధంగా మనం ప్రార్థన చేయగలిగితే మనం ఆయన కార్యాలు స్పష్టంగా చూడగలం.